అప్పలపేట నందిపాటి కవిత. మేడపేట నందిపాటి కవిత.
మనం రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారి ద్వారా సన్నబియ్యం ప్రోగ్రాం లాంచ్ చేయడం, మొత్తం జనాభాలో 85% జనాభాకి ఈ భారతదేశంలో ఎక్కడ జరుగుతుంది ఆ ప్రోగ్రాం? తెలంగాణలో గతంలో జరగలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరగలే. ప్రతి వ్యక్తికి 6 కిలోల సన్న బియ్యం ఇవ్వడం అనేది మరి నేను సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండడం, ఇది ప్రారంభం కావడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఉన్న వాళ్ళు కొత్తగా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మనం వచ్చినాక అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చినాం. 3 కోట్ల 70 లక్షలు ఉంటే 3 కోట్ల 20 లక్షల మందికి ప్రతి నెల మంచి క్వాలిటీ ఉచితంగా సన్న బియ్యం ఇస్తున్నాం. ఆ రేషన్ కార్డు సంఖ్య పెంచిన విషయం కూడా నేను మనం చేస్తున్నాం. సో మరికొంతమందికి మార్చి ఏప్రిల్ నెలలో ఓ 3 నెలలు మంజూరు చేస్తామని చెప్పి కూడా మనం చేస్తున్నాం. కాబట్టి మొత్తం కాన్స్టిట్యున్సీలో మనకి 3,500 ఇండ్లు మంజూరు చేయాలి. I think అది అంటే ప్రస్తుతానికి మళ్ళా మార్చిలో కొత్త లిస్ట్ తయారు చేద్దాం. కానీ గెలిచిన సర్పంచ్లు అందరూ కూడా మరి మీరు అర్హులైన వాళ్ళకి మరి 25-30 ఇండ్ల లిస్టు తీసుకురండి. మీరు అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఆ అర్హత మీకు తెలియకుంటే నా ఆఫీస్ని కాంటాక్ట్ చేయని చెప్తూ, మీరు ఇప్పుడు గెలిచిన సర్పంచులు మీ చాయిస్ ప్రకారమే అర్హత ఉండి మరి వెంటనే 25-30 ఇండ్లు అందరికీ మంజూరు చేస్తామని చెప్పి మనం చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ బిల్లు ఉచితంగా ఇస్తున్న విషయం కూడా నేను గుర్తు చేస్తున్నాను. అక్కలు చెల్లెలు మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఉచితంగా మీకు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఉంది. పథకాల విషయంలో కానీ భారతదేశంలో ఎన్నడూ ఎక్కడా లేని విధంగా కనీవిని మరి రీతిలో మనం చేస్తున్నాం.
పాత వెల్లటూరు కాడ హెడ్ వర్క్స్ మొదలుపెట్టి Mahatma Gandhi Muktyala branch canal lift irrigation scheme 50,000 ఎకరాలకి 1,500 కోట్ల రూపాయలతో పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. చింతలపాలెం మండలం, మేళ్లచెరువు, హుజూర్ నగర్, మట్టంపల్లి మండలాలకి 50,000 ఎకరాలకి కృష్ణానది జలాలు తీసుకొస్తున్నాం. అదేవిధంగా జాన్పాడ్ దగ్గర కృష్ణానదిపై నిర్మిస్తున్న జవాహర్ జాన్పాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం 300 కోట్లతో నిర్మిస్తున్నాం. దాని ద్వారా 10,000 ఎకరాలకి నీళ్లు ఇవ్వబోతున్నాం. జాన్పాడ్ చెరువు కూడా నింపబోతున్నాం. రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా అది 394 కోట్లతో మంజూరు చేసి 14,000 ఎకరాలకి ఆయకట్టు ఇవ్వబోతున్నాం. బెట్టతండకి చుట్టుపక్కల గ్రామాలకి మూసీ నదిపై కొత్త లిఫ్ట్ మంజూరు చేసి ఇప్పుడు నిర్మాణంలో ఉంది. దాని ద్వారా 2,000 ఎకరాలకు నీళ్లు వస్తాయి. మరి చరిత్రలో నిలబడిపోయే శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న విషయం మేము మనం చేస్తున్నాం. అదేవిధంగా ఆర్ఎంపీ రోడ్లో కానీ, పంచాయతీరాజ్ రోడ్డు విషయంలో కానీ, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్కి మన పిల్లలు చదువుకోవడానికి 400 కోట్లతో కొత్త బిల్డింగ్ కట్టిస్తున్నాం. మన నిరుపేద పిల్లలు చదువుకునే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి బిల్డింగ్కి 700 కోట్లతో కొత్త బిల్డింగ్ కట్టిస్తున్నాం. అదేవిధంగా మరి విద్యుత్ విషయంలో అనేక సబ్ స్టేషన్లు కట్టించాం. విద్య విషయంలో మరి గడ్డిపల్లి ఊరిలో 200 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కట్టించినాం. అంటే మన పిల్లలకి అనేక విధాల నైపుణ్యం రావాలని 40 కోట్లతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ చేయించినాం. మీ అందరూ ఐక్యతతో క్రమశిక్షణతో ఉండాలని చెప్పి నేను మీకు మరోమారు మనవి చేస్తున్నాను. ఒకసారి ఆలోచన చేసుకోండి. గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు ప్రజలతో మమేకమై ఇదొక అవకాశం వచ్చింది, ప్రజలకి మరింత మేలు చేయడానికి మరింత అవకాశం వచ్చిందని వినయంగా, హంబుల్గా, విజ్ఞతతో, సింపుల్గా ఉండాలని కోరుకుంటున్నా. ఏ సర్పంచ్ అయితే కాలు ఎగరేసుకుని మీకు ఖర్చు వేస్ట్ అని చెప్పి నేను రావడం జరిగింది. మరి చివరిగా మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకి, ఓటర్లకు కూడా ఈ విధంగా అంటే ఈ సర్పంచ్ ఎన్నికల్లో చూసినాం. పై